భర్తకు సేవ చేయడం మన భాగ్యం ఫ్రెండ్స్, సరేనా?
స్వరూప, నాకు తలకాయ బాగా నొత్తుంది, ఇంత సాయ పెట్టి నా కాళ్ళు వత్తలేవే.
ఫ్రెండ్స్, అబ్బా డిస్టర్బ్ చేసినావు గోరా.
పతే పరమాత్మనేమో కానీ.
ఓ నల్లమ్మకపోడు, అది వీడియోలోకి రా. నిన్ను ఎత్తుకపోను, నిన్ను గాలబెట్ట, నీ దింపుడు గల్లం గాను. అందరికి అత్తుంది కానీ నీకు అత్తలేదురా సావు. నీ బక్క పీని గల బక్క తినాను గాను, నీకు ఆడగాల. ఏం ఎడుతున్నావు ఆడదేసినట్టు? నీ లెక్క ఆడదాన్ని ఏడాది కదా. చీ, నిన్ను ఎత్తుకపోను, నిన్ను కట్టుకపోను, నిన్ను ఆ గంగ పొంట వేసి తొక్క.
అయ్యో రామశంకర భగవంతా, చెవులకెళ్ళి రక్తం వెళ్తుంది.
నువ్వు ఎందుకురా గుంకి బరువు? నువ్వు ఎందుకురా నువ్వు గుంకి బరువు? ఆట పోయి సావు కాడుగాల.
అయ్యో ఆగు,
Bye bye, tata.
ఆగుడు కాదురా, నీ వల్ల నా రీల్ వేస్ట్ అయింది.
నీ కోపం తగ్గాలంటే నేను ఏం చేయాలి స్వరూప?
నువ్వేం చేయకరా, నేనే నీ దినాలు చేస్తా. నీ సావుగాను రా రా, రా, నీ సావు రా, ఏం చేస్తావు రా, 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 సావు రా, సావు, నా రీల్స్ అన్ని వేస్ట్ చేస్తున్నావు.
అయ్యో అదే స్వరూప, నీ కాళ్ళు నొత్తలే. అదే అమ్మా రామా.
సావు సావు, ఊరికే డిస్టర్బ్ చేస్తున్నావు.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
సావు సావు రా, సావు. కావన్నారా ఛాయ్ పెట్టన్నా, తాగుతావా?
చాయ్ అద్దే, చల్లటి నీళ్ళు తాగి సపడకవంట.